ఇక వెంటనే శంకర్ మాత్రం ఇక ఆ ఫైల్ని ఓపెన్ చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. రేయ్ త్వరగా మీరు హ్యాక్ చేయండిరా, అక్కడ దొరకకూడదు అని ఈ విధంగా అంటూ ఉంటే సార్ చేస్తున్నాం సార్ అని విధంగా అంటూ వెంటనే ఇక హ్యాకింగ్ చేస్తూ ఉంటాడు. మరోవైపు శంకర్ మాత్రం ఫ్రై ఫైల్ని రీయూనియన్ చేయటం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక ఆర్య అలానే చూస్తూ ఉంటాడు. సార్ హ్యాక్ అయింది సార్, ఇక వాళ్ళు ఆ కాంట్రాక్ట్ ఫైల్ని ఓపెన్ చేయలేరు. ఎస్ ఇప్పుడు ఆర్య ఏం చేస్తాడో చూడాలి అనే విధంగా అనుకుంటూ రాకేష్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అప్పుడు వెంటనే సార్ ఎవరో ఈ ల్యాప్టాప్ని హ్యాక్ చేసేసారు సార్, ఓపెన్ అవ్వట్లేదు, ఈ స్టోర్లో కూడా ఫుల్ డేటా ఎంటీ అని చూపిస్తుంది అని శంకర్ చెప్పగానే ఒక్కసారిగా ఆర్య షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే ఇక ఏం చేయాలో అర్థం కాక అలానే అందరూ కూడా ఆర్య వైపు చూస్తూ ఉంటే శంకర్ గారు ఒక్కసారి మీరు జరగండి అనే విధంగా అనగానే వెంటనే ఇక శంకర్ గారు లేవగానే ఆర్య కూర్చుంటాడు. అప్పుడు వెంటనే హ్యాకింగ్ చేసిన ఆ వ్యక్తి పాస్వర్డ్ని వెంటనే టైప్ చేస్తాడు. ఓపెన్ అవ్వగానే ఇక తన కంప్యూటర్ని హ్యాక్ చేసి అందులో ఉన్న డాటాని ఈ కంప్యూటర్కి సెండ్ చేసుకోగానే అప్పుడు వెంటనే సార్ ఈ ల్యాప్టాప్ హ్యాక్ అయిపోయింది సార్, ఇప్పుడు డౌన్లోడ్ చేసిన ఫైల్ కనిపించట్లేదు అని అనగానే అప్పుడు వెంటనే ఏంట్రా ఏమంటున్నావు, నిన్ను నేను లక్ష రూపాయలు పెట్టి నిన్నిక్కడికి తీసుకుని వచ్చాను, నువ్వేమో ఓపెన్ అవ్వట్లేదని అలా చెప్తున్నావేంట్రా, సరిగా చూడరా. సార్ మేము సరిగా చూసాం సార్, ఓపెన్ అవ్వట్లేదు సార్ అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా రాకేష్ షాక్ అయిపోతాడు. ఇదంతా కూడా ఆ ఆర్యవర్ధన్ పనే, ఇప్పటికైనా అర్థమవుతుందా రాకేష్? ఆ ఆర్యవర్ధన్ అంటే ఏదైనా చేయగలడు, ఏదైనా సాధించగలడని ఇప్పటికైనా అర్థమైందనుకుంటా అని విధంగా అనగానే ఇక రాకేష్ కోపంగా చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు ఇదిగోండి మీరు అడిగిన ఫైల్ అవకతవకలు ఉందని మీరే అన్నారు కదా, ఇప్పుడు ఈ ఫైల్లో అవకతవకలు కనిపిస్తున్నాయో లేదో మీరే చూసి చెప్పండి అని విధంగా అనగానే వెంటనే ఇక ఆ ఫైల్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. అలాగే ల్యాప్టాప్లో కూడా హిస్టరీని సేవ్ చేశాను, ఒకసారి ఈ డేటాను కూడా చూడండి అనే విధంగా అంటూ చూయించగానే sorry sir, sorry for the disturbance, ఇక మీరు ఈరోజు రాకపోయి ఉంటే అన్యాయంగా ఇద్దరిని అరెస్ట్ చేసి తీసుకెళ్లే వాళ్ళం, అందుకే టెన్ మినిట్స్ టైం అడిగాను, sorry sir, sorry, once again sorry Abhay గారు అనే విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం రాకేష్ చాలా ఇరిటేటింగ్గా వెంటనే ల్యాప్టాప్ని క్రింద పడేస్తారు. క్రింద పడేసిన ప్రయోజనం ఉంటుందని అనుకుంటున్నావా రాకేష్? ఆ ఆర్యవర్ధన్ చివరి మూమెంట్లో వచ్చి మన ప్లాన్ అంతా నాశనం చేశాడు అని కోపంగా వర్మ అంటూ ఉంటాడు. ఆ ఆర్య రాకపోయి ఉంటే ఇప్పుడు గుప్పట్లో వాళ్ళు నా చేతిలో ఉండేవారు అని రాకేష్ అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక మరోవైపు మాత్రం ఇక వెంటనే ఒక్కసారిగా కూలపడిపోతాడు. ఇక ఆర్య శంకర్ నుండి వెళ్ళిపోతాడు. ఆర్య అని అనగానే ఏంటి ఆర్య అని అంటున్నారు? అవును, నేను ఇక్కడికి ఎప్పుడొచ్చాను ఏంటి? ఇదేంటి ఈ కోటేంటి? ఓ, నా తమ్ముళ్ళు నా కోసం చేయించి చేయించారా ఏంటి? అవును శంకర్, చాలా బాగుంది కదా, చాలా చాలా బాగుంది అని విధంగా అంటూ ఆ కోట్ని చూస్తూ ఉంటారు. ఇక వెంటనే పదండి వెళ్దాం అని విధంగా అంటూ ఇంటికి వెళ్తూ ఉంటారు. మరోవైపు మాత్రం శంకర్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి పెద్దోడు చిన్నోడు ఇద్దరు వస్తారు. అన్నయ్య, నువ్వు మాకు అన్నయ్యగా దొరకటం మేము చేసుకున్న అదృష్టం. ఇప్పుడు ఏమైందిరా? ఏమైందని అంత పెద్ద డైలాగ్స్ కొడుతున్నారు? ఏం లేదన్నయ్య, కానీ నువ్వు ఎలాగైనా ఎంతటి కష్టమైన పనినైనా కూడా సాధిస్తావని మాకిప్పుడే అర్థమైంది. ఇప్పుడు ఏం జరిగిందని ఆ మాటలు మాట్లాడుతున్నారు? అదేం లేదన్నయ్య, నాకు సంధ్య కావాలి, నాకు శ్రావణి కావాలన్నయ్య, చూడాలని అనిపిస్తుంది. ఒక్కసారి మమ్మల్ని తీసుకెళ్ళవా అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య. సరే అయితే తీసుకెళ్తానురా, మీరు కంగారు పడకండి అని ఈ విధంగా అంటూ వెంటనే ఇక పదండి తీసుకెళ్దాం. అన్నయ్య అన్నయ్య ఏంటి? సంధ్య కోసం సేమియా తీసుకొని వెళ్తాను, నేనేమో సంధ్య కోసం యాపిల్స్ తీసుకొని వెళ్తాను. మనం వెళ్ళేది చూడ్డానికి, ఇవ్వడానికి కాదు, అర్థమవుతుందా? కానీ ఈ మూమెంట్లో వెళ్తే వాళ్ళు మనల్ని పట్టుకుంటారు. నైట్ టైంలోనే వెళ్ళాలి. అప్పటి వరకు మేము ఆగాల అన్నయ్య? ఆగక తప్పదు అని విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం అన్నయ్య అన్నయ్య పదవుతుంది అన్నయ్య, ఇంకెప్పుడు వెళ్దాం? వెళ్దాం లేరా నెమ్మదిగా అన్నయ్య. ఇక అప్పటికే సంధ్య శ్రావణిలు ఇద్దరు పడుకుంటారన్నయ్య, గౌరీ గారు కూడా పడుకుంటారు కదా, మరి వాళ్ళతో మనం ఎలా మాట్లాడతాం చెప్పండి అన్నయ్య. ఇప్పుడే వెళ్దాం పదండి అన్నయ్య అని అనగానే సరేరా, మిమ్మల్ని మరీ ఇబ్బంది పెట్టినట్టు నాకే అనిపిస్తుంది, ఇక పదండి పోదాం అని విధంగా అంటూ వెంటనే వెళ్తూ ఉంటారు. మరోవైపు అక్క బాగా నిద్రొస్తుంది కదా? అవును, ఇక పడుకోండి, గుడ్ నైట్ అనే విధంగా అంటూ అలా వెంటనే దీపాన్ని ఆర్పబోతూ ఉండగా అదే సమయానికి గౌరీ గారు అని ఈ విధంగా పిలుపు విని ఏంటి నన్నెవరో పిలిచినట్టు అనిపిస్తుంది అని అంటూ నెమ్మదిగా అలా బయటికి రాగానే నేను అనే విధంగా అంటూ లైట్ని పెట్టగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎవరు అని ఈ విధంగా అరవగానే అదే సమయానికి ఓనర్ వస్తాడు. ఇక ఓనర్ మాత్రం అలా గౌరీ బాబాయ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఏమైంది, మా అమ్మ ఎందుకో అరిచినట్టుంది, వెళ్ళి చూద్దాం పదండి. కొంపతీసి ఆ ఆర్య తమ్ముళ్ళు కానీ వచ్చుంటారా? పదండి పదండి. ఆర్య తమ్ముళ్ళ, అదే శంకర్ తమ్ముళ్ళు అలా అనిపోయి ఇలా అనేసాను, పదండి పదండి పోయి చూద్దాం అనే విధంగా అంటూ వెంటనే ఇక వెళ్ళి చూస్తూ ఉంటారు. శ్రావణి శ్రావణి అని పిలవగానే ఏంటి నువ్వెందుకు వచ్చావు? ఏంటి శ్రావణి నన్ను అప్పుడే మర్చిపోయావా ఏంటి? నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను, అందుకే నీకోసమే వచ్చాను. ఇప్పుడు మా బాబాయ్ వచ్చాడనుకో ఇక నీకుంటుంది పచ్చడే పచ్చడి, త్వరగా వెళ్ళిపో. లేదు శ్రావణి, మీ బాబాయ్ చేతిలో నేను పచ్చడైనా మంచిదే, కానీ నీతో మాట్లాడి వెళ్ళాలని అనుకుంటున్నాను. నువ్వు నాతో తీరిగ్గా ఎప్పుడైనా మాట్లాడచ్చు, ముందు నువ్వు వెళ్ళు అని అనగానే వెంటనే ఇక చిన్నోడా చిన్నోడా పద సంధ్య ఇలా వచ్చి ఇలా వెళ్తున్నానేంటి, నీతో ఎన్నో విషయాలు మాట్లాడాలని వచ్చాను సంధ్య, ఇలా వెళ్ళిపోతానని అనుకోలేదు. సరేలే మా బాబాయ్ వస్తున్నాడు త్వరగా వెళ్ళు అని అనగానే ఇక వెంటనే గోడ దూకి అక్కడ నుండి వెళ్తూ ఉండగా అదే సమయానికి ఇక వెనుక వైపు నుండి అడ్డదారి నుండి ఓనర్ వచ్చి చూస్తాడు. ఇదిగో ఆ శంకరానే, ఆ శంకర తమ్ముళ్ళు, ఆ శంకర ఇక్కడికి వచ్చారు. ఏంటి మీరంటుంది? నా కళ్ళతో నేను చూశాను, కావాలంటే వాళ్ళనే అడగండి అని అనగానే ఏంటమ్మా వాళ్ళు వచ్చారా? అప్పుడు వెంటనే సంధ్య మాత్రం వాళ్ళెందుకు వచ్చారు, మరి ఇప్పుడు నువ్వు ఎందుకు అరిచావమ్మా? అది బల్లి కింద పడింది బాబాయ్, అందుకే అరిచాను అంతే, మరేం లేదు. బల్లి కరిచావా? ఆయనకేంటి ఆ శంకర్ శంకర్ తమ్ముళ్ళు వచ్చారని చెప్తున్నారు? ఎవరిని చూసి ఎవరనుకుంటారో, అసలే ఆయనకి కళ్ళు కాస్త మందగిస్తాయి బాబాయ్ అని అనగానే సరేలే అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు శంకర్ ఇంట్లోకి అడుగు పెట్టగానే ఇక అక్కి ఎదురుగా వచ్చి అలానే చూస్తూ ఉంటుంది. ఏమైందమ్మా అలా చూస్తున్నావేంటి? ఈరోజు మా నాన్నని నేను మీ వల్లే చూశాను నాన్న. ఏంటమ్మా ఏమంటున్నావు? మా నాన్నని నేను చూశాను, మీ నాన్నని నువ్వు చూడడం ఏంటమ్మా, ఏం మాట్లాడుతున్నావు అని అనగానే అప్పుడు వెంటనే అభయ్ వచ్చి అక్కి అని అనగానే లేదు, నాన్నకి నిజం చెప్పాలి. ఇంకా ఎన్ని రోజులని మనలో మనమే దాచుకుంటాం. ఈరోజు నాన్నకి నేనే ఎలాగైనా నిజం చెప్పిస్తాను అని అక్కి అనగానే ఇక శంకర్ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి నిజంగా అక్కి నిజం చెప్పాక మరి ఆర్య ఎలా రియలైజ్ కాబోతున్నాడు ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.